హలో, నేను మీ పక్కింటి అమ్మాయిని. ఈరోజు మీ పక్కింటి అమ్మాయి మా పక్కింటి అమ్మాయిలు కలిపి వాడపల్లి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ రావులపాలెం ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో వాడపల్లి వెళ్ళే బస్సులు వస్తాయి. మేము ఎలా అయితే రావులపాలెం వచ్చి ఇక్కడ నుంచి వాడపల్లి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మా ఫస్ట్ డివోషనల్ ట్రిప్ ఇదే. చూద్దాం ఎలా అవుతుందో. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువైతే ఉంది. చూడగానే భయం వేసి వెనక్కి వెళ్ళిపోవాలనిపించింది, కానీ వెళ్ళలేదు. సరే ఎంత వచ్చాం కదా గోదావరికి ఒకసారి కనిపించి వెళ్ళిపోదామని చెప్పి మీ గోదావరి అమ్మాయి గోదావరి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. అదో కనిపించే రూట్ నుంచి వెళ్తే అక్కడ గోదావరి ఉంటుంది. ఇక్కడ గుండ్లు కత్తిరలు ఇక్కడ వేస్తారు. సరదాగా మేము అలా వెళ్ళి ఆ గోదావరిని ఒక రౌండ్ వేసి వచ్చేసాం. చూడండి ఎలా ఉందో. ఇంకా వచ్చాం కానీ కిందకు దిగడానికి లేదు, క్లోజ్ చేశారు. సరే ఎలా నెత్తి మీద నీళ్ళు చల్లుకుందామని చెప్పి వచ్చి కాళ్ళు కడుక్కొని గుడికి అయితే వచ్చేసాం. ఇదేంటి జనం చూస్తే తక్కువ మంది ఉన్నారనుకోకండి, గుడి క్లోజింగ్ టైము ఆల్రెడీ దర్శనం అయిపోయింది. టూకే క్లోజ్ చేస్తారు. మాకు వన్ థర్టీకి దర్శనం అయితే అయిపోయింది. మేము బయట తిరుగుతున్నాం. మాకు దర్శనం చాలా ఫాస్ట్గా అయ్యింది. మీకు కూడా దర్శనం ఫాస్ట్గా అవ్వాలంటే విఐపి దర్శనానికి వెళ్ళిపోండి, లేదా హండ్రెడ్ రూపీస్ లైన్కి వెళ్ళిపోండి. గుడి క్లోజింగ్ టైంలో కాబట్టి మీకు కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి ఉంటుంది, దేవుణ్ణి ఎక్కువసేపు చూడడానికి కూడా ఉంటుంది. మళ్ళీ ఫ్రీ లైన్ అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. టూ క్లోజ్ చేసి మళ్ళీ ఫోర్ వరకు గుడి అయితే ఓపెన్ చేయరు. కనిపించే వెంకన్న బాబే విమాన వెంకటేశ్వర స్వామి. సేమ్ మనకు తిరుపతిలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. డెకరేషన్ అయితే అదిరిపోయింది. నా ఫోన్లో ఇంకా క్లారిటీ లేదు కానీ చూడడానికి చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ చాలామంది కాయిన్స్ పెట్టుకొని తమ కోరికలు చెప్పుకుంటున్నారు. ఆ కాయిన్గా నిలబడితే మనం చెప్పుకున్నది ఖచ్చితంగా అవుతుందంట. చూద్దాం కాయిన్ నిలబడుతుందో లేదో. నిలబడింది చూడండి. ఈ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. తెగ ఫోటోలు తీసుకుంటున్నారు, ఖాళీ అయితే లేదు ఎక్కడ కూడా. మేము కూడా ఫొటోస్ అయితే ఎక్కువ తీసేసుకున్నాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ గుడిలో ఏడు ప్రదక్షిణాలు చేసి గుడికి వెళ్ళాలంట, అది మాత్రం మర్చిపోకండి. ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చేసాం, లడ్డు తీసుకున్నాం. తర్వాత ఇక్కడ నుంచి అన్నప్రసాదంకి వచ్చేసాం. ఎందుకో తెలియదు కానీ గుళ్ళల్లో భోజనాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు తెలిస్తే కమెంట్ చేసేయండి. మా పేజ్ని అయితే ఫాలో చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.